Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. లేవి 26:11. మందిరం అంటే దేవుని ఆలయము అంటే ఏదో చర్చ అనుకోకుండా ప్రియులారా, ఎస్ అఫ్ కోర్స్ అయినప్పటికీ కాబట్టి దేవుడు చెప్తున్నటువంటి మాట, మందిరం అనగా నీవే, నీ దేహము దేవుని మందిరము, మనమే దేవుని ఆలయమై ఉన్నాం. కాబట్టి మన మధ్యలో మనం ఉన్నటువంటి అంటే దేవుడు లేనటువంటి దేవాలయం, మరి ప్రాణము లేనటువంటి శరీరం ఎలా ఉంటుందో చెప్పండి. కాబట్టి దేవుడు మనతో ఉంటానంటున్నాడు, దేవుడు మనలో ఉంటానంటున్నాడు. కాబట్టి దేవుని సన్నిధి మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అద్భుతమైన కార్యాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. మరి నమ్ముచున్నారా? స్తోత్రం దేవా, నీవు మా మధ్యలో ఉన్నావు. నీ మందిరాన్ని మా మధ్యలో ఉంచు, నీ సన్నిధిని మా మధ్యలో ఉంచు, నీ ఆత్మ అభిషేకం మా మీద కుమ్మరించావు. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఈ యొక్క వాగ్దాన ఫలము అనుభవించుటకు కృప చూపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని విడుదల ప్రకటిస్తున్న మా పరమ తండ్రి, ఆమేన్.